సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన, Allu Arjun అరెస్ట్ వివాదం, ఈ రెండు కూడా గత కొన్ని రోజులుగా మీడియా, సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. ఘటనలో బాధిత కుటుంబానికి Allu Arjun తో పాటు చిత్ర యూనిట్ కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అయినా సరే ఆ తర్వాత Allu Arjun ను పోలీసులు అరెస్ట్ చేయడం, జైలుకు తరలించడం, మధ్యంతర బెయిల్ మీద బన్నీ ఇంటికి రావడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ప్రస్తుతానికి ఆ కేసు ఇంకా కొట్టివేయలేదు. అయితే ఈ ఘటనలో Allu Arjun అరెస్ట్ కావడంతో రెండు ప్రధానమైన డౌట్స్ హాట్ టాపిక్గా మారుతున్నాయి. Allu Arjun నిరపరాధి అని కొందరు వాదిస్తుండగా, మరోవైపు ఎవరూ చట్టానికి అతీతులు కారని మరికొందరు అంటున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో రెండు లేఖలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. అందులో ఒకటి సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలని కోరుతూ రాసిన లేఖ. మరొకటి పోలీసుల నుంచి వచ్చినట్లు చెప్పబడుతున్న ఆ అభ్యంతరాన్ని తిరస్కరించిన లేఖ. ఈ రెండు లేఖల చుట్టూ అసలు నడుస్తున్న చర్చలో నిజమెంత అనే డౌట్స్ క్రియేట్ అవుతున్నాయి. సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన లేఖ చూస్తుంటే అది అధికారిక లెటర్ హెడ్ మీద ఉండడం విశేషం. pushpa 2 చిత్ర బృందం స్పెషల్ షోకు హాజరవుతున్న నేపథ్యంలో పోలీసుల సహాయాన్ని కోరుతూ రాసినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే రెండో లేఖ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినట్లు చెబుతున్నా అది మాత్రం చేతితో రాసిన లేఖలా ఉండడం గమనార్హం. రెండో లేఖ అధికారిక లెటర్ హెడ్ పై రాలేదు. పైగా పేజీని బాగా పరిశీలిస్తే అది స్టేపుల్స్కు సంబంధించిన కాగితంపై రాసినట్లు కనిపిస్తోంది. దీన్ని బట్టి సోషల్ మీడియాలో ఈ లెటర్ నిజమా కాదా అనే కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతోంది. అందులో హీరో, హీరోయిన్, ప్రొడక్షన్ యూనిట్ 4/12/2024న థియేటర్కు రాకూడదు అని స్పష్టంగా రాసి ఉంది. కానీ అది అసలు అధికారిక లేఖ కాదని, ఏదో ఎడిట్ చేసిన లేఖ అయి ఉండొచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. Allu Arjun అభిమానులు ఈ లేఖను తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. పోలీసుల నుంచి వచ్చిన లేఖ నిజమేనా? అది డిపార్ట్మెంట్ అధికారిక లెటర్ హెడ్ పై ఎందుకు లేదన్నది ప్రధానంగా చర్చకు దారితీస్తోంది. లేఖ అసలైందా లేదా అనే అంశం కేసులో కీలక పాత్ర పోషించనుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక Allu Arjun కు జనవరి 12వ తేదీ వరకు మధ్యంతర బెయిల్ ఇచ్చిన విషయం తెలిసిందే. కానీ ఈ రెండు లేఖలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుండడంతో కేసు మరింత కీలకంగా మారింది. దీంతో ఇప్పుడు ఈ కేసుపై మరిన్ని సందేహాలు మొదలయ్యాయి. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు తెలియాల్సి ఉంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.